నమస్తే, VS99 news కి స్వాగతం. పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణకు జరిగిన అవమానం యావత్ దళితులకు జరిగిన అవమానమని, ప్రభుత్వ అధికారులు వెంటనే క్షమాపణలు చెప్పాలని షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం జాతీయ అధ్యక్షుడు రాజు ఉస్తాద్ అన్నారు. ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా రాజు ఉస్తాద్ మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు వంశీకృష్ణని పుష్కరాలకు ఆహ్వానించకపోవడం, ప్రోటోకాల్ ప్రకారం ఇన్విటేషన్ లో ఆయన ఫోటో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. అలాగే ఇప్పటి వరకు ప్రభుత్వం కూడా స్పందించకపోవడం యావత్ దళిత జాతికి అవమానకరమైన విషయం. గడ్డం వంశీ కృష్ణ దళితుడైనందుకే పుష్కరాలకు ఆహ్వానించకపోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, సొంత పార్టీ ఎంపీకి అవమానం జరిగితే అక్కడ ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఘటనకు బాధ్యత వహిస్తూ మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, కొండ సురేఖ, దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ అధికారులు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించి ఎంపీ వంశీకృష్ణకు క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
పొన్నం ప్రభాకర్, పొన్నం ప్రభాకర్, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, CM, CM, CM Revanth Reddy, CM Revanth Reddy, CM.
Konda Surekha, Konda Surekha, Konda Surekha, Konda Surekha, మంత్రి శ్రీధర్ బాబు, మంత్రి శ్రీధర్ బాబు, CM, CM Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy.
We want justice! We want justice! We want justice! We want justice!
Sridhar Babu, Sridhar Babu, Konda Surekha.
జై భీమ్! జై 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 భీమ్!
దేవాదాయ శాఖ కమిషనర్, దేవాదాయ శాఖ కమిషనర్.
దళిత వ్యతిరేకులారా! దళిత వ్యతిరేకులారా!
గారికి మా మాల సంఘాలు జేఏసీ తరపు నుంచి చెప్పేది ఏమనగా, మీకు తెలియనిది, మీకు నాలెడ్జ్లో లేనిది, ఈ పుష్కరాల్లో జరిగే మా పెద్దపల్లి ఎంపీ గడ్డం గారికి, వంశీ గారికి జరిగే జో అవమానము మా తెలంగాణ వాసులకు కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న ఎస్సీస్ వాళ్ళకు జరుగుతుంది. అందు గురించి మీ అందరితో మనవి ఏమనగా, తప్పనిసరిగా ఈ గంట సేపట్లోనే మీరు ఈ ఎంపీ గారికి పెద్దకు మీరు ఇమీడియట్లీ ఆయన కబురు పంపించేసి తప్పన అవును గుడిలో ఆయనకు గంగా స్నానించి ఆయనకు మారు చేయాలి. చెయ్యని ముందే మా గారు చెప్పారు. దాన్ని ఆ విధంగా యావత్ తెలంగాణ పెద్ద ఎత్తుగా.